భవ్య రామమందిరం ప్రారంభోత్సవంలో భాగంగా గ్రామ, వార్డు స్థాయి నుంచి విస్తృత ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు Gajuwaka BJP convener KNR foundation chairman Karnamreddy Narasingarao అన్నారు. ఆదివారం విశాఖ నగరంలోని అంబికాబాగు ఆలయం నుంచి జైలు రోడ్డు వద్ద రామాలయం వరకు రామభక్తుల ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనవరి 22న ప్రధాని మోదీ చేతుల మీదుగా ప్రారంభం కానున్న రామమందిర నిర్మాణ విషయాలను ప్రజలకు తెలియజేసేందుకు ప్రతి వార్డుకు 5 కేజీల అక్షింతలు, రాముని చిత్రపటాలను అందిస్తున్నట్టు తెలిపారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ, ఓ రామ ఓ రామ సీతాభిరామ, ఓ రామ ఓ రామ విశాఖ రామ, ఓ రామ ఓ రామ విశాఖ రామ, ఓ రామ ఓ రామ అయోధ్య రామ, ఓ రామ ఓ రామ పట్టాభిరామ, ఓ రామ ఓ రామ కళ్యాణ రామ, ఓ రామ ఓ రామ కోదండ రామ, ఓ రామ ఓ రామ పట్టాభిరామ, శ్రీరామ జయ ఓ రామ ఓ రామ కళ్యాణ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ. వీరాంజనేయ స్వామికి జై శ్రీరామ్. పుడితే పుట్టాలి, పుడితే.
పరిషత్ ఆధ్వర్యంలో అయోధ్యలో నూతన రామ మందిరం దాదాపు నిర్మాణం పూర్తయింది. వచ్చే ఏడాది జనవరి 22వ తేదీన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా భారతదేశంలో ఉన్న స్వామీజీలంతా కూడా కలిసి ఆ యొక్క దివ్యమైన భవ్యమైన రామ మందిరాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ సందర్భంగా మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి కూడా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అక్కడ అయోధ్య నుంచి మా జిల్లాకు కూడా అక్షింతలు రావడం జరిగింది. ఆ యొక్క అక్షింతలు, అదేవిధంగా శ్రీరాముని భవ్యమైన నూతన మందిరం ఫోటో అక్కడ రావాలని చెప్పి ఇన్విటేషన్ కూడా ప్రతి ఇంటికి కూడా, విశాఖపట్నం జిల్లాలో ఉన్న ప్రతి ఇంటికి కూడా ఇన్విటేషన్, అదేవిధంగా అక్షింతలు అందే విధంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రోగ్రాం ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జగదాంబ కూడల నుంచి మన పార్జాయల్ రోడ్డు వరకు ఉన్నటువంటి రామాలయంలో ప్రతి వార్డుకి కూడా 5 కేజీల అక్షింతలు, ఈ యొక్క పత్రాలు కూడా ఫోటోలు అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క శోభాయాత్రలో మా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా 50 మంది రామభక్తులు వచ్చి మేమంతా స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. మరి శ్రీరాముని భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని వచ్చే నెల జనవరి 22వ తేదీని ప్రారంభం కానుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అక్షింతలు అందజేయాలనే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా గాజువాక నుంచి మా కో కన్వీనర్ గారు సోంబాబు గారు, అదేవిధంగా పెద్దలు సీనియర్ నాయకులు మా దువ్వాడ రైల్వే స్టేషన్ డైరెక్టర్ గారు శశిధరన్ పిల్లయ్య గారు, శ్రీరామూర్తి గారు, మల్లికార్జునమూర్తి గారు, నాగేశ్వరరావు గారు అందరూ కూడా పాల్గొన్నారు. వారందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు మాట్లాడారు.
నా పేరు సోమరాజు, గాజువాక నియోజకవర్గం కో కన్వీనర్, భారతీయ జనతా పార్టీ. ఇప్పటికే గాజువాక నియోజకవర్గంలో గాజువాక నియోజకవర్గ కన్వీనర్ కనవరెడ్డి నరసింహరావు గారి నేతృత్వంలో అన్ని క్షేత్రాలకి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీ అన్ని క్షేత్రాల్లో కమిటీ వేసి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి కూడా ఈ అక్షింతాలు అందే విధంగా దేశంలో ఉన్నటువంటి అన్ని క్షేత్రాలు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీ కూడా కంకణం కట్టుకున్నాయి. అందులో భాగంగా ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి వార్డులో కూడా శ్రీరాముని యొక్క ఆలయాలలో మరియు ప్రతి పౌరునికి కూడా ఈ అక్షింతాలు వెళ్ళే విధంగా, మరి అదేవిధంగా అక్కడ అయోధ్య రామ మందిరం ప్రారంభంలో వచ్చిన అన్ని రామాలయాల్లో కూడా ముఖ్యంగా ప్రతి గ్రామాల్లో కూడా ఈ రామ మందిరంలో ఈ అక్షింతాలతో పాటు పూజలు కూడా చేయాలని చెప్పేసి పూర్తి స్థాయిలో విశ్వ హిందూ పరిషత్ అన్ని క్షేత్రాలు కూడా తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా గాజువాక నుంచి అన్ని క్షేత్రాలతో పాటు భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడికి విచ్చేసి అక్షింతాలను తీసుకొని వెళ్ళి ప్రతి వార్డుకి కూడా వార్డు అధ్యక్షుల ఆధ్వర్యంలో పంపిణీ చేసే విధంగా చేపడతామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.